Hi friends, welcome back to our channel Rutivika home vlogs. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా నేను ఒక ట్రైపాడ్ తీసుకోవాలి, వీడియోస్ తీసుకోవటానికి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి మీకు చెప్తున్నాను కదా వీడియోస్లోన. ఇప్పటికైతే అయిందండి, ఫైనల్గా ట్రైపాడ్ అయితే వచ్చేసింది. ఇంకా ఇది మీకు ఎలా ఉంది ఏంటి దీని కాస్ట్ అన్నీ మీకు వివరించి చెప్తానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూ చూసేయండి. దీనికి ఒక బ్యాగ్ ఇచ్చారండి, చాలా బాగుంది కదా. మనం యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులోనే పెట్టేసేసుకోవచ్చు. ట్రైపాడ్ అయితే చాలా లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ అయితే లేదు. నేను ఇంకెంత చిన్నది వచ్చింది ఏంటి ఆ పార్సల్ అనుకున్నాను, కానీ చాలా బాగుంది. మీకు కనిపిస్తుంది కదా, చాలా హైట్ అయితే వస్తుందండి ఇది. ఇదిగోండి చూస్తున్నారా, ఇది ఇదైతే మనం ఇక ఎటు కావాలంటే అటు ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చండి. చాలా బాగుందండి. మనకి ఇదిగోండి ఇది ఒకటి ఇచ్చారు, ఇది మొబైల్ హోల్డర్ అనమాట. మొబైల్ దీనికి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక మొబైల్ లేదండి, లేదంటే మీకు పెట్టి చూపించేదాన్ని. ఉంది కదా ఇలాగా, ఇది ఫ్రంట్ ఇది ఒకటి ఇచ్చారు. టైట్ చేసుకోవటానికి కూడా ఇది ఇలా టైట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక నోబ్ ఇచ్చారు కదండి, ఇది ఇలా లూజ్ చేసుకుని ఇది ఇలా లూజ్ చేస్తే ఇదిగోండి ఇలా మనకి రొటేట్ అవుతుంది అనమాట. మనం లాంగ్ వీడియోస్కైనా షార్ట్ వీడియోస్కైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుంది. నేను వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి చాలా ఇబ్బంది పడ్డాను. ఎలా ఉంటుందో దీన్ని ఎలా యూజ్ చేయాలా అనుకున్నాను. చాలా బాగుందండి. చూసారు కదా, ఇది ఇలా అన్నమాట. ఇది లూజ్, ఈ నాబు లూజ్ చేస్తే మనకి ఇది ఇలా రొటేట్ అవుతుంది అన్నమాట. ఓకేనా, అర్థమైందా? ఇక్కడ మనం మొబైల్ పెట్టుకునేది ఇది గట్టిగా ఫిక్స్ చేసుకోవాలండి, అప్పుడు ఇది స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. ఇది మనకి ఫిక్ ఇలా ఫిక్స్ అవ్వాలంటే ఇది టైట్ చేసుకోవాలి.
చాలా బాగుంది కదండి. ఫైనల్గా అయితే నేను అనుకునే ట్రైపాడ్ అయితే నేను తీసుకున్నానండి. ఇంకా ఉన్నాయి ఆన్లైన్లో తక్కువ కాస్ట్కి కూడా ఉన్నాయండి, కానీ అవి ఇలా ఇలా రొటేట్ అవ్వవండి, ఇలా ముందుకి వెనక్కి ఓన్లీ స్ట్రైట్గానే ఉంటుంది. అప్పుడు మనం కుకింగ్ వీడియోస్ చేసినప్పుడు చాలా ఇబ్బంది అవుద్దండి అలా ఉంటే. ఓన్లీ ఫ్రంట్కే కాదు కదా, మనం ఇలా ముందుకు వంచుకోవాలి కదండి. ఇంకా అందుకని చెప్పి తీసుకున్నాను. దీని కాస్ట్ కూడా చెప్తానండి. దీని కాస్ట్ నాకు ఎయిట్ ఫార్టీ రూపీస్ పడిందండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనికి రివ్యూ కూడా బాగానే ఉందండి, అందుకని చెప్పి తీసుకున్నాను. కానీ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందా, డ్యామేజ్ వస్తుందేమో అని చెప్పి నేను అనుకున్నాను, కానీ ఏం లేదండి, చాలా బాగుంది. దీని హైట్ కూడా మీకు చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇంతవరకు హైట్ వచ్చింది కదా. ఇక్కడ ఇది మనం ఫిక్స్ చేసుకుంటే ఇలా గట్టిగా తిప్పితే గనక ఇది కనిపిస్తుంది కదా, తిప్పితే ఇది ఇలా ఫిక్స్ అయిపోతుంది. ఇలా ఉంది కదా. నెక్స్ట్ చూస్తున్నారా, ఇలా ఇచ్చారు, ఇలా వచ్చేసింది. ఇంకొకటి ఇలాగా మీకు మొత్తం మొత్తం తీసి చూపిస్తాను, ఎంత హైట్ వచ్చిందో మీకు తెలుస్తుంది. చాలా బాగుందండి. ఇంత హైట్ కూడా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారా, కనిపిస్తుంది కదా మీకు, చాలా హైట్ అయితే వచ్చిందండి. మనకి డిస్టెన్స్ వచ్చే కొద్దీ మనకి హైట్ సరిపోతుందండి. చాలా బాగుంది కదా ట్రైపాడ్. నెక్స్ట్ ఇవి కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయండి. నేను చూడంగానే ఏంటి ఇంత చిన్నది ఉంది, ఇంత తక్కువ ఉంది, క్వాలిటీ ఎలా ఉంటుందా అని అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. ఇంకా మనం వీడియోస్ తీయటానికి ఏం ప్రాబ్లం అవసరం లేదండి. ఇంకా దీంతో చక్కగా వీడియోస్ తీసుకోవచ్చు. అండ్ మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది ఇలా క్లోజ్ చేసి ఈ క్లిప్స్ ఇలా వేసుకుంటే ఇంక ఇది రాదనమాట. మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ ఫిక్స్ చేసేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ ఇది లూజ్ చేస్తే మనకి ఈ హైట్ తగ్గిపోద్ది అనమాట. మనకి కిచెన్లో కూడా స్పేస్ తక్కువ ఉంటుంది కదండి, మనకి కిచెన్ పక్కనే స్పేస్ ఉండదు. ఇలాంటి ట్రైపాడ్స్ అయితే ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇది తీసుకున్నానండి. కాస్ట్ కాస్ట్ అయితే నో ప్రాబ్లం అండి, కాస్ట్కి తగ్గ క్వాలిటీ అయితే ఉంది. ఇంకా చెప్పాలంటే ఎక్కువే ఉంది నన్ను అడిగితే కనుక. ఎయిట్ ఫిఫ్టీ అంటే పర్వాలేదండి, sorry eight forty eight forty rupees అండి. చూసారు కదా, ఫైనల్గా నా ట్రైపాడ్ అయితే వచ్చేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేయండి. మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు పెద్ద ఛానల్స్ని ఎలాగూ సపోర్ట్ చేస్తారు, కానీ మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేస్తే మంచి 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 వీడియోస్తో మీ ముందు ఉంటామండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా మంచి ఈ ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.